ప్రపంచ ఆరోగ్య సంస్థ అంచనా ప్రకారం మానసిక ఆరోగ్య మహమ్మారి రాబోతోంది.
ప్రతి ముగ్గురు అమెరికన్లలో ఒకరు ఆందోళన లేదా నిరాశతో బాధపడుతున్నట్టు చెప్తున్నారు.
ఇప్పుడు భూమి మీద ఉన్న ప్రతి సూచి, ప్రతి అధ్యయనం ఏం చూపిస్తోందంటే రాబోయే కొన్నేళ్లలో మానసిక అనారోగ్యం మానవాళికి అతిపెద్ద సమస్యల్లో ఒకటవుతుందని. యూరప్ జనాభాలో 38% మంది ఏదో ఓ మానసిక రుగ్మతతో బాధపడుతున్నారు. 15-20 ఏళ్లలో నగరాల్లో ఉండే ప్రతి కుటుంబంలో కనీసం ఒక్కరైనా మానసికంగా కలత చెందుతారని అంచనా వేస్తున్నారు. శారీరక ఆరోగ్యం సంగతి మీకు అందరికీ తెలుసు. ఈరోజు మనం బాగానే ఉండొచ్చు, రేపొద్దున్న ఏదైనా జరగచ్చు. మానసిక ఆరోగ్యంతో కూడా ఇదే నిజం. మానసిక అనారోగ్యంతో ఉన్నవాళ్లు ఎప్పుడు అలాగే ఉండేవారనుకోకండి. లేదు, వాళ్ళు మీలాగే ఉండేవాళ్ళు. ఉన్నట్టుండి మర్నాడు పొద్దున్న వాళ్ళలో ఏదో తారుమారైంది. శారీరక అనారోగ్యానికి ఒక రసాయనికత ఉన్నట్టే మానసిక అనారోగ్యానికి కూడా ఓ రసాయనికత ఉంది. మానసిక ఆరోగ్య సమస్య జోక్ కాదు, ఇది చాలా బాధాకరం.
మానసిక ఒత్తిడి, ఆందోళన, ఆత్మహత్యలు, ఒంటరితనం శాతాలు పెరగడం మేం గమనిస్తున్నాం.
చూడండి, అమెరికా ఆరోగ్య శాఖ అధిపతి ఏం చెప్పారంటే ప్రతి ఇద్దరు అమెరికన్లలో ఒకరు ఒంటరితనంతో బాధపడుతున్నారట. మీరిది అర్థం చేసుకోవాలి. ఒంటరితనం అంటే మానసిక అనారోగ్యం పొదుగుతున్న సమయం. మనుషుల మధ్య ఉండి కూడా మీకు ఒంటరితనం అనిపిస్తోందంటే రుగ్మతని తయారు చేస్తున్నారు. అది వచ్చి తీరుతుంది, ఇప్పుడు తర్వాత.
మా అబ్బాయి జెన్ ప్రాణాలు తీసుకున్నాడు 18వ పుట్టినరోజుకి దాదాపు నెల ముందు.
మిడిల్ స్కూల్ పిల్లలు తమను తాము గాయపరుచుకునే ఆలోచనలున్న ఫ్రెండ్స్ ఉన్నారని చెప్తున్నారు.
12, 13, 14 ఏళ్ల పిల్లలు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారంటే అసలు మనం ఏం చేస్తున్నాం? మనం ఏదో పెద్ద తప్పు చేస్తున్నామని తెలియడం లేదా? చూడండి, ఈ విషయాలన్నీ చెప్పేదొకటే. దీనికి మీరు 1000 పేర్లు ఇవ్వచ్చు, కానీ ప్రాథమికంగా మీ మేధస్సు మీకు వ్యతిరేకంగా మారింది. ఈ మనసు తాలూకు మాయాజాలాన్ని లేదా అద్భుతాన్ని తెలుసుకునే బదులు మీ మనసును దుఃఖాన్ని పుట్టించే యంత్రంగా మార్చేసుకుంటున్నారు. ఈ భూమి మీద ఉన్న దుఃఖమంతా, మనుషుల దుఃఖమంతా ఎక్కడ తయారవుతోంది? మీ మనసులోనే. సమస్య ఏమిటంటే మీకు ఒక అత్యాధునిక సూపర్ కంప్యూటర్ ఇచ్చారు, కానీ మీరు దాని యూజర్స్ మాన్యువల్ కూడా చదవాలనుకోలేదు. ఈ అద్భుతమైన యంత్రాంగాన్ని ఎలా వాడాలో, ఎలా అధీనంలో ఉంచుకోవాలో ఆ సాధనాలు ప్రజలకు ఇవ్వబడలేదు. మనం చెయ్యగలిగిన సులువైన పని ఏమిటంటే అందరూ తమ ఆరోగ్యం, శ్రేయస్సు కోసం బాధ్యత తీసుకోవడం, తమ శ్రేయస్సు కోసం కొంచెం సమయాన్ని పెట్టుబడి పెట్టడం.
అందుకే మేము మిరాకిల్ ఆఫ్ మైండ్ అనే ఓ ఉద్యమాన్ని మొదలు పెడుతున్నాం. ఇది కనీసం 300 కోట్ల మందికి ఒక ప్రత్యేకమైన విధానాన్ని అందించే ప్రయత్నం. మేము మిరాకిల్ ఆఫ్ మైండ్ అనే యాప్ తెస్తున్నాం. ఇది మీకు ఒక సులువైన ధ్యాన ప్రక్రియను అందిస్తుంది. దీన్ని మీరెక్కడైనా చేయొచ్చు. మానసిక ఆరోగ్యం, స్థిరత్వం ఇంకా సమతుల్యత తెచ్చుకోవడానికి, మీ జీవితంలోకి ప్రశాంతత, సంతోషం, ఉత్సాహాన్ని తెచ్చుకోవడానికి రోజుకు కేవలం 7 నిమిషాలు చాలు. ఇది మీలో అద్భుతాలు చేస్తుంది.
ధ్యానం అనేది చాలా పరీక్షల్లో నిలిచిన ఒక సాధనం. రోజుకి కేవలం కొన్ని నిమిషాలు ఈ అభ్యాసాన్ని చేయడానికి కట్టుబడి ఉండండి. ఇది నిజానికి మనం మన అత్యుత్తమ స్థాయిలో బతికేలాగా చేస్తుంది. ధ్యానం ఏం చెయ్యగలదు? అది మీ ఆలోచనల్ని శాంతపరచగలదు. దానివల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు. ఇక మీరు ఆ వేగంగా పరిగెత్తే ఆలోచనలు, అనిశ్చితి, రేపటి గురించిన అంచనాలు, ఇంకా భావోద్వేగాల ఉచ్చుల్లో చిక్కుకోరు.
ఈ మనసు అనేది ఒక అద్భుతం. ఈ భూమి మీద ఉన్న అతి గొప్ప సాధనం ఇదే. మీరు ఊహించలేని విషయాలు చేయగల శక్తి దీనికుంది. కాబట్టి దీన్ని మీ చేతుల్లోకి తీసుకోవడం, మీ మనస్సు, మీ భావాలు మీకు వ్యతిరేకంగా కాకుండా మీకోసం పనిచేయడం, ఇదే ఆరోగ్యం, ప్రశాంతత, ఆనందం. అన్నింటికన్నా ముఖ్యంగా ఇది మీలోని మేధను బయటకు తీసేందుకు కావలసిన వాతావరణాన్ని కల్పిస్తుంది. మానసిక గోతులు గురించి అంచనాలుండొచ్చు, కానీ మీరు సంసిద్ధంగా గట్టి నిశ్చయంతో ఉంటే మీరు ఆ గోతిలో ఎప్పటికీ పడకుండా చూసుకోవచ్చు. అలాగే మీకు ప్రియమైన వాళ్ళు కూడా ఎప్పటికీ ఆ గోతిలో పడకుండా చూసుకోవచ్చు. ఇది మీరు తీసుకోవలసిన తీర్మానం. మిరాకిల్ ఆఫ్ మైండ్ అనేది దీని గురించే. దీన్ని వాడుకోండి. మీ మనసు అద్భుతాన్ని అనుభూతి చెందండి. ఇది జరిగేలా చేద్దాం.